మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమాన్ని దయచేసి మరో దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమాల్ని పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకాసు వర్తమానము 21 అధ్యాయము 19 వచనం. మీరు మీ ఓర్పు చేత ప్రాణమును దక్కించుకుందరు. దేవునికి స్తోత్రము కలుగును గాక. సర్వోన్నతమైన దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఆయన వాగ్దాన పూర్వకం మాట్లాడుతున్నాడు. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణాలని దక్కించుకుంటారు. కనుక ప్రియ దేవుడి బిడ్డ, మనిషి జీవితంలో ఓర్పు సహనం చాలా అవసరం. కనుక ఎవరైతే ఓర్పు సహనం కలిగి నిరీక్షణ కలిగి ఉంటారో ఒకరోజు వారి జీవితంలో సర్వోన్నతమైన దేవుడు ఆయన గొప్ప కార్యం జరిగించే దేవుడు ఆయన. కనుక ఆయన కొరకు మనము ఎదురు చూసేవారిగా ఉండాలి. ఆయన సన్నిధిలో మన ఓర్పు సహనం కలిగి మనము ఆయన సన్నిధిని కనిపెట్టుకోగలిగితే ఒకరోజు నీ జీవితంలో అద్భుతం జరిగించగల దేవుడు ఆయన. చూడు, గమనించినప్పుడు బెతెస్దా కోనేటి దగ్గర 38 సంవత్సరాల నుంచి మరి రోగంతో బాధపడుతూ ఉన్నాడు. దేవదూత వచ్చి ఆ నీటిని కదిలించినప్పుడు అనేక మంది స్వస్థత పొందుకుంటున్నారు. కానీ ఇతను అలా నిరీక్షణ కలిగి ఉన్నాడు. సర్వోన్నతమైన దేవుడు అతను పడి ఉన్న స్థితిని చూసి నా ప్రభువైన యేసుక్రీస్తే అతన్ని తాకి ముట్టి స్వస్థపరిచినట్టు మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ మనం గమనించాలి. చూడండి, ఎంత ఓర్పు ఎంత సహనం కలిగి ఉన్నాడు. 38 సంవత్సరాల నుంచి అక్కడనే కాసుకొని ఉన్నాడు. అక్కడికిక్కడ ఎక్కడ తన సహనాన్ని కోల్పోలేదు, తన ఓర్పును కోల్పోలేదు. అయ్యో నాకు ఇంకా స్వస్థత రాదేమో, ఎందుకు ఇక్కడ అనవసరంగా ఉండటం ఎందుకు, మరి ఈ ప్రాంతాన్ని నేను వచ్చానే, అనేక మంది స్వస్థత పొందుకుంటున్నారు, నా జీవితంలో ఇది జరగదేమో అనుకోలేదు. కానీ అతను నిరీక్షణ కలిగి ఉన్నాడు, అతను ఓర్పు కలిగి ఉన్నాడు, సహనం కలిగి ఉన్నాడు. చూడండి, ఇతని యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు అతను నీటిలో మునగకుండానే అతను పడి ఉన్న స్థితిని చూసి నా ప్రభుని యేసుక్రీస్తే అతని యొద్దకు వచ్చేసి తను ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం దయచేసినట్లుగా. ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితంలో ఏదైనా కార్యం జరగడానికి ఆలస్యం అవుతుందేమో, తొందరపడొద్దు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. నువ్వు ప్రభు దగ్గర ఓర్పు కలిగి ఉండగలిగితే, ప్రభు దగ్గర నువ్వు ఎదురు చూడగలిగితే, ఆయన సన్నిధిలో ఒక ప్రార్థన నువ్వు కలిగి ఉండగలిగితే, సర్వోన్నతమైన దేవుడు నీ జీవితంలో ఒకరోజు ఆయన నీ యొద్దకు వచ్చి ఆయన అద్భుతం జరిగించుటకు శక్తివంతమైన దేవుడు ఆయన. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం అంటే నీ జీవితంలో ఏ కార్యం జరగక ఒకవేళ నిరాశతో ఉన్నవేమో, ఏ కార్యం నీ జీవితంలో జరగక ఒకవేళ కృంగిన స్థితిలో ఉన్నవేమో, ప్రభు ఇది జరిగించలేని చెప్పేసి కొంతకాలం ప్రార్థన చేసి నిరాశ మధ్య ఉన్నవేమో, నువ్వు ఆ కార్యం జరిగే వరకు నువ్వు అలా ఓర్పు కలిగి ఉండు. ఒకరోజు నా దేవుడు అద్భుతం జరిగించుటకు ఆయన శక్తివంతమైన దేవుడు ఆయన. అబ్రహాం యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు దేవునికి సంతానాన్ని కలుగజేస్తానని వాగ్దానం చేశాడు. 25 సంవత్సరాలు కూడా తన జీవితంలో కార్యం జరగలేదు. అయినా విశ్వాసం కలిగి ఉంచాడు, నిరీక్షణ కలిగి ప్రభు సన్నిధిలో మరి యొక్క నిలిచి ఉన్నాడు. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన ఆశ్చర్యకరుడని విశ్వసించారు. వారి విశ్వాసాన్ని బట్టి సర్వోన్నతమైన దేవుడు ఇస్సాకును వారికి అనుగ్రహించాడు. ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా నా దేవుడు నువ్వు నిరీక్షణ కలిగి వాగ్దానం చేస్తున్నాడేమో, ఆ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేయి. ఒకవేళ ఆలస్యం అవుతుందా, ఇంకా ప్రభు సన్నిధిలో ఓర్పుగా కనిపెట్టు. పరీక్షించుతున్నాడు ప్రభు. నువ్వు ఆ పరీక్ష నిలిచి ఉండగలిగితే ఒకరోజు నీ జీవితంలో అద్భుతం జరిగించుటకు దేవుడు శక్తివంతమైన దేవుడు ఆయన. కనుక నీ జీవితంలో ఏ కార్యం జరగలేదని ఒక నిరాశతో ఉన్నావో, ఏ కార్యం జరగలేదని ఒకవేళ ప్రభుకు దూరం అయిపోయావేమో, కొంతకాలం ప్రార్థించావు, కొంతకాలము ప్రభు సన్నిధిలో ఎదురు చూశావు, ఇంకా ఓపిక లేక ఒకవేళ దూరమైన పరిస్థితులుంటే ఈ ఉదయకాల సమయంలో సర్వోన్నతమైన దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మీరు ఓర్పు కలిగి ఉండండి, మీ ప్రాణాన్ని దక్కించుకుంటారు. మీ జీవితంలో అద్భుతం చూస్తారు, మీరు ఆశ్చర్యకరం చూస్తారు. క్రీస్తు నందు మనము నిరీక్షణ కలిగి వారుగా, క్రీస్తు నందు మనం ఓర్పు కలిగి ఆయన సన్నిధిలో ప్రార్థించగలిగితే ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితంలో దేవుడు ఘనమైన కార్యము జరిగించుటకు ఆయన శక్తివంతమైన దేవుడిగా ఉన్నాడు. చూడండి, మనం గమనించినప్పుడు ఓర్పు కలిగి ఉన్న వ్యక్తి మనం గమనించినప్పుడు యోబు. చూడండి, ఎంతటువంటి ఓర్పు కలిగినాడు, ఎంత సహనం కలిగి ఉన్నాడు, ఎంత ప్రభుత్వ నిరీక్షణ కలిగి ఉన్నాడు అంటాడు. చూడండి, తన జీవితంలో మరి ఆస్తిని కోల్పోయాడా, పిల్లల్ని కోల్పోయాడా, అదేవిధంగా తను వ్యాధిగ్రస్తుడిగా మార్చబడ్డాడా, కురుపులతో భయంకరంగా మరి అతను తన జీవితం కొనసాగుతున్నప్పటికీ నా విమోచకుడు సజీవుడని ఓర్పు సహనము కలిగి ఎన్ని శ్రమలు తన జీవితంలో కలిగినా, ఎన్ని నిందలు కలిగినా, రకరకాల చుడిగాలు తన జీవితంలో కలిగినప్పటికీ ప్రభువునందు నిరీక్షణ కలిగి ఉన్నాడు, ప్రభునందు ఓర్పు కలిగి ఉన్నాడు. ఒకరోజు నా జీవితంలో ప్రభు అద్భుతం జరిగిస్తాడని నిరీక్షణ కలిగిన వాడిని ప్రభు చిగ్గుపరచలేదు. కానీ ప్రియదేవుడి బిడ్డ, తన పూర్వం కలిగిన దానికంటూ కూడా రెండు పాలు ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా చూస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు రెండంతల ఆశీర్వాదాలు ఇవ్వటకు, రెండంతల దీవెనలు నీ జీవితంలో ప్రభు కలుగు చేయుటకు ఒకవేళ ప్రభు ఆలస్యం చేస్తున్నాడేమో, నిన్ను పరీక్షిస్తున్నాడేమో, నువ్వు ఆ పరీక్ష నిలిచి ఉండగలిగితే ఒకరోజు నా దేవుడు నీ జీవితంలో అద్భుతం జరిగించగల దేవుడు, నీ జీవితంలో ఆశ్చర్యకరం జరిగించగల సర్వోన్నతుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆయన వైపు నువ్వు నిరీక్షణ కలిగి ఉండు, ఆయన మీద ఆధారపడు. యోబు అన్నీ కోల్పోయాడు, ఎక్కడ తను చనగటం కానీ గొనగటం కానీ, ప్రభు నా జీవితంలో ఇది ఇలా ఎందుకు జరిగింది, అయ్యా నేను యథార్థంగా ఉన్నాను కదా, నీతిమంతంగా ఉన్నాను కదా, నాకా ఇలా జరిగిందని చెప్పేసి అతను ఎక్కడ మాట్లాడకుండా, ఇదిగో యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, ఆయన నామానికి మహిమ కలుగును గాక. ప్రతి విషయంలో అతను సంతోషంగా ఉన్నప్పుడు, సమస్తం సమృద్ధి కలిగినప్పుడు దేవుని స్తుతించగలిగాడు. కోల్పోయిన తర్వాత కూడా దేవుని స్తుతించగలిగాడు. ఒకవేళ ఈరోజు నీ కలిగిన స్థితిని బట్టి ఒకవేళ ప్రభుని స్తుతించగలిగామో, ఒకవేళ ఏదైనా దూరం అయిపోయిన పరిస్థితుల్లో ప్రభుని స్తుతించలేక, ప్రభుని ఘనపరచలేక, ప్రభు మహింపరచలేక, ఓర్పు లేక ఒకవేళ తొందరపాటు నిర్ణయం తీసుకొని ఒకవేళ ప్రభువు దూరం అయిపోయాము, ఉదయకాల సమయంలో ప్రియదేవుడి బిడ్డ, నా ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన నువ్వు ప్రభు సన్నిధిలో ఓర్పు కలిగి ఉండాలంటే, సహనం కలిగి ఉండగలిగితే సర్వోన్నతమైన దేవుడు నీ జీవితంలో అద్భుతం జరిగించగల దేవుడు ఆయన. చూడండి, మనం గమనించినప్పుడు రూతు యొక్క జీవితం కూడా గమనించినప్పుడు మోయాబులో మరి యొక్క సమస్తాన్ని అనుభవిస్తుంది. ఇంకా ఎప్పుడైతే రూతుతో యొక్క నయోమితో ఎమ్మడించిందో చూడండి, బెత్లెహేముకి వచ్చిన తర్వాత సమృద్ధి లేదండి. అక్కడ సమృద్ధి లేదు, లేమిలో ఉన్నారు వాళ్ళు, సమస్యలు ఉన్నారు. అయితే ఓపికతో, ఓర్పు కలిగి, సహనం కలిగి, మరి ఎంతో తగ్గింపు జీవితం కలిగి ప్రభువునందు నిరీక్షణ కలిగింది కనుక సమస్తాన్ని వదిలి ప్రభు కొరకు అసలు ప్రార్థన చేస్తూ యథార్థంగాను నీతిమంతంగాను తన ప్రవర్తన కాపాడుకుంటుంది కనుక ఆమెను సిగ్గుపరచలేదు. కానీ ప్రియదేవుడి బిడ్డ ఏ పరికేరుకుంటూ తన జీవితం కొనసాగిందో, మరి ప్రభు నిరీక్షణ కలిగిందో, అక్కడ బోయాజ్కి ఒక భార్యగా మార్చబడి ఆ పొలం గొప్ప యజమానురాలుగా మార్చబడింది. ఈరోజు నీ జీవితంలో కూడా ఓర్పు నువ్వు కలిగి ఉండగలిగితే, సహనం కలిగి ఉంటే, ప్రభు దగ్గర నువ్వు ఎదురు చూడగలిగితే, ప్రభు మీద నువ్వు ఆధారపడగలిగితే సర్వోన్నతమైన దేవుడు నీ జీవితాన్ని ఘనమైన కార్యం జరిగిస్తాడు. ఘనతగా మార్చబోతున్నాడు ఆయన, మహిమగా నిన్ను మార్చబోతున్నాడు. ఉన్నతమైన కృపణ దేవునికి దయచేయనుగాక. అటువంటి ఓర్పు సహనాన్ని ప్రభు నాకు దయచే ప్రభా. అయ్యా నీలో నిరీక్షణ కలిగే ఆ కృపను దయచే ప్రభా. నీలో ఓపిక కలిగి నివసించగా ఆ కృపను దయచే ప్రభా. అయ్యా నీవు పరిశుద్ధాత్మ నింపయ్యా, ఇదిగో ప్రభా ఆ ప్రార్థనాత్మ నాకు దయచేయమని ప్రభువుని అడుగు, ప్రభువుని అడుగు. తొందరపాటు నిర్ణయం తీసుకోక, ఎందుకంటే నా దేవుడు నీ జీవితంలో ఆలస్యం చేస్తానంటే ఇంకా ఘనమైన నీ జీవితంలో కలిగించాలని, ఇంకా ఏదో ఒక అద్భుతం నీ జీవితంలో జరిగించాలని, ఇంకా ఆశ్చర్యంగా జరిగించగలని, నువ్వు ఊహించిన దానికంటే అధికమైన కృపను దేవుడు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఒకవేళ చిన్న చిన్న అల్పమైన వాటి కోసము కోసం నువ్వు ఎదురు చూడక నువ్వు నిరీక్షణ కలుగు. దేవుడు నీ పట్ల ఉద్దేశం, నీ పట్ల ఉన్న చిత్తం, ప్రభు నీ కొరకు ఏది దాచి ఉంచాడో అది దయచేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. కనుక ఏదో ఉదయకాల సమయంలో సర్వోన్నతమైన దేవుడు చక్కగా మనతో మాట్లాడుతున్నాడు. మీ ప్రాణాన్ని దక్కించుకుంటారు, మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు, క్షేమం మీకు అనుగ్రహించబడుతుంది, ఉన్నతమైన కృప మీకు అనుగ్రహించబడుతుంది, ఉన్నతమైన దీవెనలతో మీరు నింపబడుతున్నా అంటున్నారు. ఉదయకాల సమయంలో వాక్యం నీ జీవితంలో ప్రభు ఆ ఓర్పు, ఆ సహనం నా తండ్రి నీ సన్నిధిలో నిలబడే ఆ భాగ్యాన్ని నా దయచేయమని ప్రభు సన్నిధిలో ఉండు, ప్రభు సన్నిధిలో నిలబడు. నా సర్వోన్నతమైన దేవుడు నీ జీవితంలో నీ ఓర్పు సహనాన్ని బట్టి ఆ రోజు యోబు యొక్క జీవితంలో అద్భుతం చేసిన దేవుడు, అదేవిధంగా సర్వోన్నతమైన దేవుడు రూతు జీవితంలో చేసిన ఆశ్చర్యకార్యం జరిగించిన సర్వోన్నతమైన దేవుడు, అబ్రహాం యొక్క జీవితంలో చేసిన సర్వోన్నతమైన దేవుడు నీ జీవితంలో కూడా ఒక ఆశ్చర్యంగా జరుగునుగాక, ఒక అద్భుతం జరుగునుగాక. నీ ఓర్పు సహనాన్ని బట్టి నా దేవుడు ఉన్నత స్థానంలో నా ప్రభు నిలబెట్టి ఆయన నామను ఘనపరచుకోబోతున్నాడు. ఈ ప్రార్థనలు నువ్వు విశ్వసించి ఏకీభవించు. నీ కొరకు ప్రార్థిస్తుండగా నా సర్వోన్నతమైన దేవుడు ఆయన మహిమ నీ మీద నింపునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, గొప్ప దేవుడా, స్తోత్రాలు స్వామి. యేసయ్యా మీకు స్తోత్రమయ్యా. మీరు ఓర్పు చేత మీ ప్రాణమును దక్కించుకుంటున్నారు ప్రభువానికే స్తోత్రాలయ్యా. అవును ప్రభువానికే స్తోత్రాలు స్వామి. మేము ఓర్పు కలిగి సహనం కలిగి తొందరపాటు నిర్ణయాలు తీసుకోక ప్రభువానికే స్తోత్రాలు స్వామి. నీ యందు నిలిచే ఆ కృపను, అభిషేకాన్ని ఒక్కొక్కరు దయచేయమని అడుగుతున్న ప్రభా, ఆ ఓర్పు ఆ సహనం దయచే ప్రభా. మా కొరకు ఏదైతే మీరు దాచి ఉంచారో ప్రతిదీ అనుగ్రహించబడునుగాక నా తండ్రికి స్తోత్రాలు తండ్రి. తొందరపాటు నిర్ణయాల ద్వారా ప్రభా మా ప్రాణాలకు అపాయం తెచ్చుకోకుండా తండ్రికి స్తోత్రాలు స్వామి. ఇదిగో నీలో నిరీక్షణ కలిగి, నీలో ఓర్పు కలిగి ప్రతిదీ పొందుకునే భాగ్యాన్ని దయచే ప్రభానికే స్తోత్రాలు స్వామి. యా మా మధ్య మీరు తండ్రికి స్తోత్రాలయ్యా. అబ్రహాను మీరు ఉంచారు ప్రభానికే స్తోత్రాలు స్వామి. తను ఓర్పు కలిగినప్పుడు తనకు చేసిన వాగ్దాన్ని నెరవేర్చారు నా తండ్రికి స్తోత్రాలు స్వామి. రూతు ప్రభా ఇదిగో మారా అనుభవంలోకి వెళ్ళిపోయింది తండ్రి, మూడు బారిన జీవితాన్ని నా తండ్రి మీరు చిగురింప చేసిన దేవానికే స్తోత్రాలు స్వామి. తండ్రి యోబు సమస్తాన్ని కోల్పోయి పోగొట్టుకున్నప్పుడు మా తండ్రి మరలా తను కలిగిన దానికంటే రెండు పాళ్ళ మీరు అనుగ్రహించినట్లుగా నా తండ్రికి స్తోత్రాలు స్వామి. ఓర్పు కలిగి ఇదిగో నీ యందు నిరీక్షణ కలుగుతున్న బిడ్డల ప్రభా, ఇది ఉదయకాలం సమయంలో నీ వైపు చూస్తుండగా వారి జీవితంలో నిశ్చయముగా నా తండ్రి గొప్ప ఆశీర్వాదాలతో మేలుతో నింపి నా తండ్రి వారు ఓర్పు సహనము కలిగిన తండ్రి నిలిచి ఉండగా నా తండ్రి ఉన్నతమైన కృప దయచేసి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్.